స్వామి నమస్తే స్వామి. స్వామి సద్గురు శ్రీ శివానందమూర్తి భగవానుల వారి గీతా ప్రసంగాల్లో రెండో అధ్యాయం అరవయో శ్లోకం స్వామి. కృష్ణ పరమాత్మ అంటున్నారు, ఓ అర్జున, ఇంద్రియములు మహాశక్తివంతమైనవి, ఏలయనిన ఆత్మావలోకనము కొరకు యత్నించునట్టి విద్వాంసులకు మనుజుడికి అతని యొక్క మనసును కూడా అవి బలాత్కారముగా విషయముల వైపు లాగును. సద్గురుదేవులు చెప్తున్నారు స్వామి, ఇంద్రియములను జయించుదామనే ప్రయత్నం చేసేవాడికి ఈ ఇంద్రియములు క్షోభ పెడతాయి, పుణ్యకార్యం చేస్తున్నాడని దోహదం ఇవ్వవు. ఇది ఇంద్రియముల యొక్క లక్షణం. దీన్ని నిగ్రహించడం వల్ల దాని కోపం వస్తుంది. ఉపవాసం ఉన్నవాడు అప్పుడు ఎక్కువ ఆకలి ఎక్కువ వేస్తుంది. ఇష్టమైన రుచికరమైన విషయాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఇది స్వామి.
చాలా గొప్ప విషయం.
స్వామి.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ పరమాత్ముల వారి పాదపద్మాలకి ప్రణమిల్లుతూ శ్రీకృష్ణ పరమాత్ముల వారిచే అనుగ్రహించబడిన గీతా అమృతాన్ని మనం సద్గురుదేవులు అందించిన వివరణని విచారణ ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఇంద్రియాలు ఏం చేస్తాయి అంటే కృష్ణ పరమాత్మ ఏమంటున్నారు, శక్తివంతమైనవి ఇంద్రియాలు, శక్తివంతమైనవి. ఇంద్రియాలు అంటేనే ఇప్పుడు మనకు పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు. కర్మేంద్రియాలు ఏం లాగవు, కానీ ఇప్పుడు అంతర్ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా శక్తివంతమైనవి.
జ్ఞానేంద్రియ.
ఎవరైనా నన్ను నేను తెలుసుకుందాం అనుకున్నా, లేదా ఒక ఇట్లా ఉందాం అనుకున్నా, ఉన్నట్టుగా ఉందాం అనుకున్నా, చంచలంగా చేస్తున్నా, ఇందాక భగవాన్ చెప్పుకున్నాం, అది ఇది వింటే బాగుంటుంది. సరే, అది ఎందుకు బలవంతమైనవి అంటే ఆ నిర్మాణమే అంత గొప్పది రవి గారు. ఎందుకు అంటే ఈ పెద్దలు భగవాన్ చెప్పినట్టుగా మనం గుర్తు చేసుకుంటే జ్ఞానులు చెప్పే మాట, లోపల ఏ ఉనికి అయిందో అది చైతన్యం అయింది, చైతన్యం కాస్త మనసు అయింది, ఈ మనసు తర్వాత జగత్తు జీవుడు ఈశ్వరుడు అని వస్తున్నాయి. చైతన్యము అంటే మళ్ళీ జాగ్రత్తగా వస్తే చైతన్యం దగ్గరే ఇవన్నీ ఉన్నాయి. చైతన్యం దగ్గరే జగత్తు జీవుడు ఈశ్వరుడు అని మూడు అక్కడే ఉన్నాయి. సరే, అది కొద్దిగా లోపలికి వెళ్ళాక అర్థమవుతుంది, దాని గురించి మనకు కంగారు లేదు. ఇప్పుడు ఏమిటి ఇంద్రియ నిగ్రహము అంటే మనసు చైతన్యం అయిన తర్వాత మనసు వస్తుంది కదా. ఎప్పుడైతే చైతన్యవంతం అవటం అంటేనే ఇంద్రియాలు రావటం. దానికంటూ ఒక శక్తి ఉంటుంది. చూపుకు ఒక శక్తి ఉంది, వినికిడికి, ఆ కర్మేంద్రియాలకి, జ్ఞానేంద్రియాలకి ఒక శక్తి ఉంటుంది, స్వతంత్ర శక్తి.
శక్తి ఉంది.
అవి వాటిలో ఇప్పుడు ఉదాహరణకి కరెంటు మనమే తయారు చేసాం, నీళ్ళలోంచి దాన్ని ఉత్పత్తి చేసాం, దానికి ఒక కల్పించాం, ఒక కల్పించాం.
చేసా.
మీరు కొడితే షాక్ కొట్టట్లా, దానికి ఒక శక్తి వచ్చేసింది.
వస్తుంది, వచ్చేసింది.
మనసు లేదు కానీ దానికి ఒక శక్తి ఉంది.
శక్తి.
అట్లానే ఇంద్రియాలకు కూడా ఒక శక్తి ఉంది. శక్తి అంటే అర్థం ఏంటి?
ఆ!
దానికి అవరోధం కలిగిస్తే కూడా ఒప్పుకోవు, దానికి మళ్ళీ ఇంకో శక్తి అయిపోతుంది.
ఆ!
మీరు నిరోధించే శక్తి పిల్లిని తలుపు వేస్తే మీదకు వస్తుందంటారు, ఒకటి కాదు ఇంకో దారిలో నుంచి వెళ్ళే ప్రయత్నం చేస్తాం.
ఆ! పోతుంది.
అట్లనే ఇంద్రియాలు కూడా వీటిని మనం లోపలికి అంతర్ముఖం చేసుకుందాం అనుకున్నప్పుడు అవి బలమైతే. అందుకని మా రామకృష్ణ పరమహంస వారు చెబుతారు, మనసుని బుజ్జగించాలి కానీ నిరోధించి ఆపే ప్రయత్నం చేయొద్దు చెప్పారు వారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ మనస కాస్త భగవంతుడు ధ్యానం చేసుకోమ్మా అని. గురువు గారు కూడా, sadguru శివానంద భగవాన్ వారు కూడా చెప్పారు, మీరు రాత్రి పడుకునే ముందు ఆ మనసుకు చెప్పుకోవాలట, కాస్త ధ్యానం చేసుకో, చక్కగా ధ్యానంలోకి వెళ్ళు, సత్యాన్ని తెలుసుకో. ఆ వై జంక్షన్ లాగా ఉంటుందన్నారు గురువు గారు యోగంలో.
అవును. అవును.
ఇటు పోతే పరమాత్మ, ఇటు పోతే నిద్ర, ఈ కింద మై మనసు ఉంటుంది.
ఆ!
ఈ మనసుకి కాస్త స్వాంతన వచనాలతో దానికి చెబితే ఇటు డైరెక్షన్ వెళ్ళిపోతుంది.
అవును.
ఇది సాధన. భక్తి అంటే భక్తి అంటే భక్తి అంటే ఏం లేదు రవి గారు, దానికి ఉన్న శక్తిది నా ప్రమేయం అక్కర్లేదని తెలిస్తే అది భక్తి.
హ్మ్. ఆ!
తన అంటూ అవసరం లేదని తెలియటం వేరే భక్తి.
హ్మ్.
నా అవసరం ఏమీ లేదు అంటే వ్యక్తిత్వంగా, వ్యక్తిగా, కర్తృత్వంగా ఏం లేదని తెలియటమే భక్తి అంటే అయిందే.
బా హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇంద్రియాలు ఏం చేస్తాయి అంటే, నేను నాకు ఎన్నో అనుభవాలు, నాకే కాదు అందరికీ అనుభవాలు.
ఆ! ఆ!
ఇంకోటి చెబుతారు, ఉదాహరణకి జబ్బు ఉంది, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, లేకపోతే షుగర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ డయాబెటీస్ వాళ్ళకి తీపి తినాలనిపిస్తుంది.
ఆ!
అది వచ్చే ముందు కూడా తీపి మీద ఎక్కువ కోరిక కలుగుతుంది
ఆహాహా!
బాగా. అసలు నేను చిన్నప్పుడు తీపి తినేవాడిని కాదు. ఈ షుగర్ వచ్చే ముందు విపరీతంగా మామిడికాయ రసాలని అవన్నీ ఇవన్నీ ఇష్టం వస్తుంది, క్రేవింగ్ అది.
ఆ! ఆ!
జ జబ్బుకే ఆ లక్షణం ఉన్నప్పుడు ఇంద్రియము మరి వచ్చిన తర్వాత చూడండి, చిన్నపిల్లలకి జ్వరం వస్తే వాళ్ళన్నీ నెయ్యి కావాలంటారు, నూనె కావాలంటారు, అది కారపూస కావాలంటారు, ఏవి అరగదో అదే కోరుతుంటుంది.
ఓహో! ఓహో! హ్మ్. హ్మ్. ఆహా!
చిత్రమైంది అది, అదొక శక్తి.
ఆహా! ఆ!
మళ్ళీ దానికంటూ మనసు ఉండదు, కానీ మనసున్న దానికంటే కూడా బాగా బలంగా ఉంటుంది.
హ్మ్.
అబ్బో చాలా తెలివిగా, చాలా తెలివిగా ఉంటుంది అది.
ఆహాహా!
అది దాన్ని ఏమనొచ్చు అంటే నేచర్ ఇంటెలిజెన్స్, అది నేచర్కున్న ఇంటెలిజెన్స్ అది.
ఓహోహో! హ్మ్. ఇంటెలిజెన్స్. అవును.
అట్లా మనకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి అని అనుకున్నప్పుడు లేదా ఉన్నప్పుడు ఎక్కువ ఆలుగడ్డలు తినాలనిపిస్తుంది. ఆ జబ్బే అట్లా చేస్తుంటుంది. చిత్రమైంది అది.
ఆ!
అది ఇంద్రియ శక్తేగా, అది కూడా ఇంద్రియ శక్తే కదా.
ఆ! అంతే. హ్మ్.
అట్లానే ఇప్పుడు మన మనసుని ఏం చేస్తున్నాం, నిరోధించాలి అనుకుంటున్నాం.
అంతే.
మనసునేగా ఆరో ఇంద్రియం, ఈ మిగిలిన ఇంద్రియాల నుంచి ఉపసంహరించుకోవాలి.
అంతే. హ్మ్.
అవి ఊరుకు, ఇది ఎట్లయితే అడుగుతాయో ఆహారాన్ని అట్లానే అవి కూడా తిరిగి మళ్ళీ అవి చేయటానికి ఇష్టపడతాయి. నువ్వు నీ వీక్నెస్ తెలుసు వాటికి, నిన్ను ఏమార్చడం తెలుసు దానికి.
తెలుసు. హ్మ్.
ఏం మార్చటం తెలిసి ఏం చేస్తాయంటే నీకు నీ కళ్ళ ముందు పెడతాయి అవి.
తెలుసు.
నీ మనసులో నీకు ఇష్టమైన శివరాత్రి మాకే మేము అనుకుంటాం, నేను నా భార్య శివరాత్రి వస్తుంది అంటే ఎప్పుడు లేని ఆకలి రెండు రోజుల ముందు నుంచి మొదలవుతుంది. శివరాత్రి అయిపోగానే కడుపు తిన్నాక అసలు ఎందుకు తిన్నామని బాధ మొదలవుతుంది. చిత్రం అండి, చాలామందికి ఉండొచ్చు మరి నాకేముందేమో నాకు తెలియదు.
అవును సార్.
అది అట్లా శివరాత్రికి అందరికీ తెలిసిన విషయమే.
అవును సార్.
పండగలు పబ్బాలప్పుడు, ముఖ్యంగా తద్దినాలప్పుడు ఎప్పుడు లేని ఆకలి అప్పుడు అవ్వాలి. ముందు రోజు ఉపవాసం ఎట్లా ఉంటున్నామండి అంటున్నాం. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇది అంతా అవసరం, ఇది నిజమేనా, ఎక్కడ లేని విద్వత్తు వస్తుంది అక్కడికి మనసులో. ఇవన్నీ ఎవరు మీ ప్రమేయం కాదు, మీ ఇంద్రియాలు చేస్తున్నది అది. కానీ దీన్నే మనం ఏం చేస్తామంటే తెలియక నాకు భగవంతుడు పరీక్ష పెడుతున్నాడు అంటాం. ఇంద్రియాలు చేస్తున్న పరీక్ష అది. అందుకనే ఇంద్రుడు అంటే అది.
ఆ!
తపస్సు చేస్తుంటే ఇంద్రుడు వచ్చాడు, మేనక రంభ.
ఆ!
మనకి రంభ మేనకలు అక్కర్లేదు. గురుగారు అన్నారు మన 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 ఈ అల్ప మనసుకి కాఫీ వాసన చాలన్నారు. రంభ మేనకు వాళ్ళు ఎప్పుడో అక్కర్లేదు అనుకున్నారు వాళ్ళు. ఇవి అంత అంత పిజ్జా వాసన వస్తే చాలా అయిపోయింది. ప్రాణం లబలబలాడుతుంది, కోపాలు వస్తాయి, ఆవేశ హత్యలు కూడా వస్తాయి. మీకు అర్థమవుతుంది?
అర్థమైంది.
ఇది అందరికీ ఉన్నదే, మనందరికీ. మనసు ఇంద్రియం ఏం చేస్తుంది అంటే, ఇంద్రియానికి ఎప్పుడైతే అది యాక్టివేట్ అవుతుందో దానికంటూ దానికి ఒక దానికి ఒక శక్తి, అదొక డిపార్ట్మెంట్ అయిపోతుంది, అదొక సెంట్రల్ పాయింట్ అయిపోతుంది.
శక్తి ఇస్తుంది. అయిపోయింది.
ఒక్కొక్క ఇంద్రియం ఒక్కొక్కటి.
హ్మ్. బావుంది.
కళ్ళు మూసుకుంటావు జానే చక్కగా ఎవరో ఒక సినిమా యాక్టర్ కనపడుతుంది, కళ్ళు ఇవి తీసుకొస్తాయి.
హ్మ్.
నువ్వేమో దేవుణ్ణి చూద్దాం అనుకుంటా, నువ్వు దేన్ని ఇంద్రియాన్ని వాడుకుందాం అనుకుంటావో అదే తీసుకొస్తుంది. ఏ అంటే మీరు అసలు ఎక్కడిదా బలం అని మీరు చూడలేదు, కానీ కొద్దిగా లోపలికి వెళ్ళి నిశ్చితంగా చూస్తే అది వాసన అనండి, టెండెన్సీస్ అనండి, ఏమన్నా కానివ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మీరు వద్దు అని అంటారుగా, ఈ రూపం నాకు రావద్దు, ఈ ఆలోచన రావద్దు అని అంటారు కదా, అదేగా ఆపటం అంటే.
హ్మ్. హ్మ్. ఆ!
అంతేగా ఎవరైనా ఆపేది.
అంతే స్వామి. అంతే. అంతే స్వామి. వద్దు నాకు.
అంటంలో ఉందే అది లేదా, అదే బలపరుస్తుంది ఇంద్రియాన్ని.
ఉంది.
చిత్రం ఏంటంటే మీ ఆలోచనే మీ ఇంద్రియాన్ని బలపరుస్తుంది, ఇంకోటి ఏం లేదు.
అబ్బా!
దీన్ని అట్లా చెప్పటానికి అందుకనే విచారణ, అందుకే లోపలికి వెళ్ళాలి.
ఆ! ఆ!
ఇవన్నీ చూడాలి రవి గారు. నాలో ఎందుకు చెడ్డ ఆలోచన వస్తుంది, ఎందుకు వీక్నెస్ ఉంది, ఇంక దాటాక నువ్వు తింటం తినకపోవటం గురించి ఉండదు సబ్జెక్టు.
ఆ! అవును.
సో ఈ మెకానిజం తెలియాలి, అది ఇన్నర్ ఇంజనీరింగ్ అంటే. మీకు అర్థమైంది?
ఆహాహా! అర్థమైంది. అర్థమైంది. బావుంది.
నాకు తలనొప్పి, మీరు తలనొప్పి ఉంది తలనొప్పి ఉందంటే నొప్పి ఎక్కువవుతుంది.
అవుతుంది.
మరి ఏ ఎవరు పరీక్ష అది కాదు.
ఆ!
తలనొప్పి అన్న ఆలోచన తలనొప్పిని అనుభవంలోకి తీసుకొస్తుంది.
వస్తుంది.
మీరు మారితే ఎవరన్నా ఇష్టమైన వాళ్ళు వస్తే తలనొప్పి ఉండదు, ఆ కాసేపు బలిపోయింది అంటే మళ్ళీ రాగానే మళ్ళీ వస్తుంది.
ఆ! వస్తుంది.
ఎవరు తీసుకొచ్చారు ఆ తలనొప్పిని, ఆ ఇంద్రియాన్ని?
మీ ఆలోచనే అంత గొప్పది ఆలోచన.
ఆలోచనే.
మీరే మీ ఇంద్రియానికి బలం. సరే, తర్వాత తెలుస్తుంది నిమ్మళంగా. మొత్తం మీద ఇంద్రియాలకంటూ ఒక ఒక వ్యక్తిగతమైన వాటికి ఒక శక్తి ఉంది, నిరోధిస్తాయి.
శక్తి ఉంది. శక్తి ఉంది. ఆ!
మీరు వెళ్తానంటే ఎట్ట కుదురుతుంది? ఇప్పుడు మనం కూడా పోతే అట్లే అప్పుడే వెళ్తానంటే అట్లా బంధువులు వస్తే అప్పుడే వెళ్తాం, కాస్త ఏదైనా తిని వెళ్ళండి, కాస్త తాగి వెళ్ళండి, కాస్త మా ఫోటో ఆల్బమ్ చేతిలో పెట్టాలి కదా వచ్చిన వాళ్ళకి, ఆల్బమ్ చూసి వెళ్ళండి.
ఆ!
ఈ ఇంద్రియాలు కూడా అంతే, అన్నీ మీ చేతిలో పెడతాయి. మనం అందులో పరవశులమై, అందులో పరవశంలో కానీ ఆలోచనలో కానీ నిరంకుశలం, దాంట్లో తాదాత్మ్యం చెందుతాం, అయిపోయింది, క్లోజ్. ఆ పూటకి అది అయిపోయింది, ఇక ప్రతి పూట అదే. ఇవి ఇంద్రియాలకు ఆ లక్షణాలు ఉన్నాయి అంటూ బలాత్కారంగా, ఇప్పుడు దానికి మనసు లేదు కానీ మనసు లేకపోయినా కూడా బలాత్కారంగా నిన్ను అట్లా అటు ఇడుచుకెళ్తాయి. ఇది సహజము అందరికీ, ఎవరికైనా ఎవరికైనా. పెద్దలు కూడా వివేకానంద స్వామి కూడా చెప్పారు, ఎత్తుపల్లాలు ఉంటాయి. గురువుగారు కూడా చెప్పారుగా, మనం చాలాసార్లు చెప్పుకున్నాం, it starts with excitement, through boredom, ends with peace.
boredom.
అట్లా ఇంతే ఈ ప్రయాణం అంతా ఎత్తుపల్లాలి. ఇంద్రియాలు ఏం చేస్తుంటాయి? మీరు వద్దన్నది ఏది వద్దన్నారో అది మీకు మీకు ముందు పెడుతుంది. మీరు ఇటే వస్తారు అటు వెళ్ళ, ఎందుకంటే ఇంద్రియాలే వచ్చింది ఇటువైపు కదా, అయితే అటే బలం ఎక్కువ. ముసలికి నీళ్ళల్లో బలం ఎక్కువ ఉంటుందో ఈ ప్రపంచంలో ఉన్న మనసుకి అదే బలం, దానికి అది వీక్గా ఉంటుంది. జయిద్దామని అనుకుంటే మాత్రం క్షోభ పెడతాయి. అదే దాని సహజ లక్షణం.
సహజం.
నువ్వు ఏదో మంచి చేస్తున్నావు అని చెప్పి నీకు మనసు వికారం చెందకుండా వాసనలు రాకుండా ఏమి ఉండవు.
ఏం
అది అదే లక్ష వాటి సహజ లక్షణం. అది చప్పుడు అవ్వగానే తలదిప్పి చూస్తాం కదా, ఏదైనా అందం కనపడితే అటువైపు కన్నార్పకుండా చూస్తాం.
హ్మ్. చూస్తుంది. హ్మ్.
ఇది ఇంద్రియాల లక్షణం.
లక్షణం.
అది నిరోధించే ప్రయత్నం చేయటం వల్ల అవి బలపడతాయి, బలాత్కారంగా తీసుకువెళ్తాయి. ఇవి ఇంద్రియాల లక్షణాలు.
క్షోభ.
క్షోభ పెడతాయి.
ఆ!
క్షోభ అంటే అర్థం ఏంటి? అవే ఇప్పుడు నాకు ఇష్టమైంది నేను చూడటం క్షోభ అండి, అలా కాదు.
హ్మ్. బాగా. ఆ!
తర్వాత బాధపడతాం, వద్దనుకున్నా కదా మళ్ళీ ఎందుకు వచ్చింది, తినొద్దు అనుకున్నా కదా తిన్నానే, శివరాత్రి రోజు ఒక కనీసం రోజంతా ఏం తినొద్దు అనుకున్నా, రోజంతా తింటూనే ఉన్నా.
ఎందుకొచ్చింది? హ్మ్.
ఇది మనసుకు మళ్ళా శివరాత్రి రోజు క్షోభ ఉంటుంది.
క్షోభ.
శివరాత్రి వెళ్ళిపోయింది కానీ క్షోభ శివరాత్రి వరకు కొనసాగుతుంది. ఇది ఇంద్రియాల యొక్క లక్షణం, సహజ లక్షణం.
లక్షణం.
ఎట్లా సహజంగా తింటూ వచ్చావో వాళ్ళు నిరోధించటం కూడా దానికి అసహజమే, ఒప్పుకోదు.
ఆ!
ఎందుకని తిన్నావుగా, నిగ్రహించటం వల్ల వాటి కోపం వస్తుంది అంటాం.
వాటికి
కోపం అంటే అర్థం ఏంటి? కోపం అంటే ఏంటి? ఇక బలాత్కారం కాదు అది.
ఆ! అదే.
ఇంద్రియాల కోపం వస్తుంది అంటే మిమ్మల్ని ఎట్లో తన వైపు వశం చేసుకుంటాయి.
ఇలా.
కోపము అంటే అది.
ఆహా!
మిమ్మల్ని తిట్టో కోపడు తిట్టో అక్కడ ఏం ఉండదు. ఏది వద్దనుకుంటున్నారో అది మీ చేత చేయిస్తుంది.
చేయిస్తుంది.
అదే కోపం అంటే.
కోపం.
అది మా కళ్ళ ముందు పెడు. మీరు ఊరికే ఉంటారు, ఇవాళ ఉపవాసం ఉందని సడన్గా మంచి మాగాయ పప్పు గుర్తొస్తుంది, అయిపోయింది.
ఎన్ని ఉంటాయో అండి అసలు తర్వాత చూడాలి. కానీ అసలు మనకి మనకంత మన లోపల ఉండే కమెడియన్ అసలు ఇంక బయటే ఉన్నాయి, చాలా చిత్రంగా ఉంటుంది. పెద్ద కమెడియన్ ఉన్నాడు లోపల మనకి మనమే. శివరాత్రి వాళ్ళు ఏం తిన్నాం అనుకుంటాం, సడన్గా ఎందుకో తెలియకుండా నిమ్మకాయ పప్పు వాసన వస్తుంది. ఎందుకు వస్తుంది? ఎవరు చేయలే, పక్కింట్లో లేదు, ఎందుకో సడన్గా వస్తుంది నిమ్మకాయ పప్పు వాసన.
వాసన
ఇంట్లో చేసింది కూడా కాదండి, చేయలేదు, ఇంకా మొదలు లేవాలా ఎవరు.
కాదు.
ఈయన మెడిటేషన్ కూర్చున్నాడు, పక్కింట్లో కూడా లేదు, వచ్చింది నిమ్మకాయ పప్పు చేస్తే ఎట్లా ఉంటుంది అని. సరే ఇట్లా అయిపోతుంది. సరే పూజ అంతా అయ్యేలోపు అయిపోయాక అడుగుతాడు, ఏంటి మీరు ఇవాళ ఏంటి మీరు తింటున్నారా మీరు అని. అంటే మరి పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళకైనా ఉండాలి కదా, నేను కూడా ఉండలేను కదా అని. సెట్ చేసుకోండి. చాలా మనోనిబ్బరంతో వైరాగ్యంతో చెబుతాం. అయ్యాక అటు ఇటు వచ్చాక వాసన వస్తుంది. ఏంటి? నిమ్మకాయ పప్పు. నిమ్మకాయ పప్పు వాసన రాగానే ఏం చేస్తున్నావు అని అడుగుతాం. అంటే నిమ్మకాయ పప్పు అంటే మనకేమో ప్రీతి, నిమ్మకాయ పప్పు సరి సరి చేసుకో, బాగా చేసుకోమంటాం. ఏ అప్పటికి కూడా ఏం లేదు, బాగానే ఉంది, అయిపోయింది అన్నం. ఆకలి మొదలవుతుంది. ఇది నిమ్మకాయ రుచి అవన్నీ కదా ఆకలిని చూసారా, హితకరమైనవి ఆకలి తింటున్నా కొద్ది తినబుద్ధి అవుతుంది అంటాం, అనిపిస్తున్నా కొద్దీ తినబుద్ధి అవుతుంటుంది.
ఆ! తినబుద్ధవుతుంది.
తిన్నా కొద్దీ తినబుద్ధి అవటం అనేది కర్మకు సంబంధించింది, అనుకున్నా కొద్దీ తినబుద్ధి అవటం అనేది భావానికి సంబంధించింది. రెండు బాహ్యాంతరాల్లో జరిగే ప్రక్రియ అయింది.
సరే.
అయిన తర్వాత పన్నెండు అయింది, ఎవరో బంధువులు వచ్చారు. మాటల్లో ఈరోజు శివరాత్రి అవి వచ్చినాయి అంటే బాగానే ఉంది. లోపల భార్య ఉంది. వచ్చిన అతిథి దేవోభవ, అతిథి దేవోభవ, దేవుడు దేవుడితో సమానం.
దేవోభవ.
అట్లనే ఉత్తమ ఉద్దేశాలు ఉన్నవాళ్ళం మనం. తను ఏమంటా అంటే శివరాత్రి అని అంట. మాకు మా విధానంలో మా గురువు గారు అయితే శివరాత్రి అయినా తప్పు లేదన్నారు, తినొచ్చు అన్నారు. అది కూడా కొద్దిగా తినొచ్చు, ఎప్పట్లాగానే కొంచెం మామూలుగా దాని మీద ధ్యాస పెట్టకుండా తిన, అది చాలు మనకి. సరే వాడు ఏదో అన్నాడు, అయిపోయింది. భార్య వస్తుంది, మరి మేము అన్నం తింటున్నామండి అంటాడు. అంటే లోపల ప్రార్థన, ఇవి ఈ పరీక్షకి ఇవాళ వీడు రావాలా, ఇదే చెప్పాలా. సరే మళ్ళా ఒకవేళ ఆవిడొచ్చి రెండు సార్లు అడిగితే అప్పుడు తింటా, ఇది నీ ఆజ్ఞ అనుకుంటా. ఇప్పుడు ఈశ్వరుడు వచ్చాడు లైన్లోకి. భార్య వచ్చి అంది, ఏమంటే మరి మీరు కూడా ఏమన్నా ఉండగలుగుతారా, అంటుంది. అంటే ఉంటా, అదేంటి ఉంటా అంటా. లోపలేమో ప్రేరణ, అడిగితే బాగుండు ఇంకోసారి, ఎందుకంటే కమిట్ అయి ఉన్నాడుగా, కమిట్ అయి ఉన్నాడుగా.
రెండు సార్లు అడిగారుగా.
సరే పొరపాటున మళ్ళా కూడా కుప్పి అన్నం వడ్డం చేసే ముందు మళ్ళీ అడిగింది, ఏమండి అడగకూడదు కానీ శివరాత్రి మీరు ఏమనుకోవద్దు, మీరు కూడా ముద్దింటే ఏమవుతుంది. ఇందాక కమిట్మెంట్ ఎట్లా ఉంది, రెండోసారి అడిగితే తినొచ్చు, అది ఈశ్వరాజ్ఞ అనుకుంటున్నాను, లేకపోతే ఇదేమవుతుంది, వాగ్దోషం అవుతుంది,
రెండోసారి అడిగితే ఆజ్ఞ. వాగ్దోషం. హ్మ్.
వాగ్దోషం అవుతుంది, సత్యపరిపాలన కాదు కదా.
కాదు.
వస్తున్నానంటాడు. సరే అక్కడ ఏమనుకున్నాడు, మితంగా తినమని చెప్పాడు వచ్చిన అతిథి, అతిథి దేవోభవ.
ఆ! ఆ!
ఇంకా ఆ రోజు అమితంగా తిన్నాడు, ఒక ఆచేరింది, ఆచేరి అమితంగా తిన్న తర్వాత ఇక అప్పుడు తిని ఎప్పుడు తిన్నదానికంటే శివరాత్రి రెండు మందులు ఎక్కువే పడతాయి జనరల్గా.
అవును స్వామి.
ఎవరో ఉంటారు, అందరూ కాదు కానీ జనరల్గా మనసు టెండెన్సీ ఇది, ఉండేవాళ్ళు ఉంటారు, చాలా నిష్టగా ఉంటారు.
అవును స్వామి.
అది సరే వేరే విషయం అనుకోండి. అంటే అది ఉంటే ఏమవుతుంది, ఏమొస్తుంది, ఈ క్లాసులు వేరే ఉంటాయి, మన అది ఒక స్పెషల్ క్లాస్ అది.
ఆ!
అది తిన్నాక అయ్యాక ఈ ఇంకో ఫ్రెండ్ వచ్చాడు. ఇంకో ఫ్రెండ్ వచ్చి అన్నాడు, మనం ఏదైనా అనుకుంటే ముఖ్యంగా ఈ పూజలు కానీ ఇట్లాంటి పండగల్లో కానీ తినొద్దు అనుకుంటే తినకుండా ఉండాలి. వాళ్ళు తింటాను అనుకుంటే చేతకాక తిన్నా పర్లేదు. వీడికి వెంటనే లోపల నుంచి ఒక ప్రశ్న వస్తుంది, నీకు చేతనైనా కూడా తిన్నావా అని. మనకి ఎవరికి రాలేదు, మీకు ఇట్లాంటివి ఎప్పుడూ లేవు.
వచ్చి చాలా వచ్చినాయి స్వామి.
ఆ తర్వాత అక్కడి నుంచి గురువుగారు అన్న శోభ అప్పటి నుంచి మొదలవుతుంది.
శోభ.
ఇప్పుడు ఇంద్రియాలకి కోపం వచ్చిందనమాట.
ఆ!
ఇంద్రియాలకి ఏమొచ్చింది, కోపం వచ్చేసి.
కోపం వచ్చి.
ఇది రోజు మనం జరుగుతున్నది. దీన్ని ఎట్ట దాటాలి, ఇక తర్వాత చెబుతారేమో బహుశా గురువు గారు వచ్చే రేపు ఎల్లుండి చెప్పుకుందాం.
హ్మ్. స్వామి స్వామి స్వామి. శ్లోకం.
నమస్కారం. కృష్ణం ముందే జగద్గురు, భారత మాతాకు జై, సద్గురుదేవుల పాదాలకి నమస్కారం.
జగత్.